నెల్లూరు ఇవే ధరలు కొనసాగే అవకాశముందని చికెన్ షాపుల యజమానులు చెబుతున్నారు.
సో ప్రస్తుతానికి కా చికెన్ రేట్స్ అనేది ఎందుకు తగ్గాయంటే కార్తీక మాసం జరగడం వల్ల చాలామంది అయ్యప్ప స్వామి భక్తులు అందరూ మాలలు వేస్తారు. సో వాటి వల్ల నాన్ వెజ్ అనేది చాలా వరకు తినరు అనమాట. సో దానివల్ల రేట్స్ అనేది బాగా తగ్గాయి. కేజీ చికెన్ ఇప్పుడు ప్రస్తుతానికి వన్ సెవెంటీ నడుస్తుంది, స్కిన్లెస్ వన్ నైంటీ ఉంది. ఇది క్రమేణా ఈ వీక్ నుంచి మళ్ళీ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అంటే ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. చాలా వరకు బిజినెస్ డౌన్ అవ్వడం వల్ల రేట్ అనేది బాగా తగ్గింది. అది సార్ మామూలుగా పోల్చుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నుంచి ఇక్కడ థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే బిజినెస్ జరుగుతుందన్నమాట. కమ్యూనిటీస్ అనేది ఎవరైతే మాలలు వేస్తారో వాళ్ళంతా ఎవరు తిన్నారనమాట. ప్రతి శుక్రవారం వాళ్ళు పూజలు చేస్తారు, వా వాటికి సోమవారం పూజలు ఉంటాయి. So thirty five percent forty percent వస్తున్నారు తినడానికి చికెన్ అనేది.
శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం అక్టోబర్ పదిహేనో తేదీ నుండి నవంబర్ ఇరవై ఏడో తేదీ వరకు నలభై ఐదు రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన cell number nine eight four eight zero double eight nine two five.